అసలు ఇంకా మనం అలా స్నేహం చేయాలనే దేవుడు కోరుకుంటున్నాడు. చూడు, ఆదాముని ఎంత బాగా వెతుక్కుంటూ వచ్చాడో చూడు. పొదల చాటునున్నాడో, గుట్ల చాటునున్నాడో, భయపడున్నాడో, ధైర్యంతో ఉన్నాడో తెలియదు, ఏం చేశాడో తెలియదు. చూడు, అసలు ఏమీ తెలియదంటే ఎంత స్పష్టంగా, ఆదామా నీవెక్కడా? తోటలో నేను నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా నుండిని గనుక భయపడి దాగుకొంటిని. నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నేను తినవద్దని చెప్పిన పండు తింటివా? వద్దన్న పండు తిన్నావా? నీకు తెలీదు. నా ప్రశ్న దేవుణ్ణే, నీకు తెలీదే? కానీ ఆదాం దగ్గరికి వచ్చినప్పుడు మరి అలా అడిగాడంటే దాని అర్థం ఏంది? తెలిసినోడికి వచ్చాడా, తెలియనోడికి వచ్చాడా? తెలియనోడికి వచ్చాడండి. చిన్నప్పుడు మా అమ్మ మా నాన్న కష్టపడతారు కదా, డబ్బులు 100 రూపాయలు ఒక డబ్బాలో పెట్టి దాచిపెట్టిపోయారు. మా అమ్మ అందులో ఆ డబ్బులు పెట్టడం నేను చూసా. చాలా చిన్నోడిని, ఎంత అంటే ఒక 5 ఏళ్ళు ఉంటాయేమో. సంకనెత్తుకునే ఏజ్ అంటే ఎంత ఉంటుంది ఇప్పుడు? మా అమ్మ నన్ను సంకనెత్తుకుంది, అందుకని చెప్తున్నాను. ఆ సన్నివేశం గుర్తుంది అందుకు. సంకనెత్తుకునే వయసు అంటే ఒక 5 ఏళ్ళు ఉంటుందా, 4 ఏళ్ళు ఉంటుందా? అంతే. నేను వద్దన్న పని చేసావా ఏంది ఆదాము, తినొద్దన్న తిన్నావా ఏంది అని అడుగుతాడు చూడు అమాయకంగా. దానికి చెప్తున్నాను నేను. 100 రూపాయలు అంటే పెద్ద మొత్తం అప్పుడు. ఆ 100 రూపాయలు డబ్బాలో పెట్టి మా అమ్మ దాచిపెట్టడం నేను చూసా ఇంట్లో. ఒకటే పాక పెద్దది, ఫ్యామిలీకి సరిపోయిన పాక, తాటాకు, ఇక బీరువాలు లేవు, ఏం లేవు. ఆ తాటాకు సూరులో డబ్బాలో పెట్టి ఆ సూరులో పెట్టింది. మామూలుగా పెడితే ఎలుకలు ఎత్తుకుపోతాయిగా, అందుకని ఒక రేకు డబ్బా లాంటిది ఉంటే దానికి మూత ఉంటే అందులో పెట్టి మూత పెట్టి ఇవన్నీ ఎంత మమ్మ చేయటం చూశాను నేను. మా ఇంట్లో పెట్టుకున్నాను. వాళ్ళు వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళారు. మా అక్కయ్య ఉంది, అజయ్ వాళ్ళ అమ్మ, ఇంటికాడ. నేను చూసా కదా, స్టూల్ లైన్ చేశా. స్టూల్ ఉండేది మా ఇంట్లో, స్టూల్ లైన్ చేసా, అందిద్దామని ట్రై చేసా, అందింది. శుభ్రంగా డబ్బా తీసుకొని అందులో ఉన్న 100 తీసుకొని కొట్టు ఉంటే సమీపంలో ఆ కొట్టుకెళ్ళా. 10 పైసలకి 10 బిస్కెట్లు వస్తాయి.
నేను ఆ కొట్టు ఆయనకు 100 ఇచ్చి, ఆ 100 రూపాయలు ఇచ్చి బిస్కెట్లు అడిగా. ఆయన సమృద్ధిగా బిస్కెట్లు ఇచ్చాడు. నాకు తెలిసి ఓ పావలాకు అర్ధ రూపాయికి ఇచ్చి ఉంటాడు ఆయన, ఇచ్చి ఉంటాడు. ఇంకా మళ్ళీ చిల్లర కూడా అడగల. ఆ నోటిస్తే వచ్చేది ఇదే కాబోలని వచ్చా వెనక్కి. శుభ్రంగా నేను ఆ బిస్కెట్లు మరిన్ని ఇచ్చాడుగా, రెండు చేతులు సరిపడా ఇచ్చాడు. అజయ్ వాళ్ళ అమ్మకు కూడా ఇచ్చా. అంటే కేసులో ఆమెను కూడా ముద్దాయం చేయాలి, ఆమె కూడా ఇచ్చా. స్తోత్రం చెప్పండి ప్రభుకి. ఆమె కూడా తింది. ఆమె నన్ను ఎత్తుకొని తిరుగుతుంది అనమాట అప్పుడు. సరే సాయంత్రానికి వచ్చారు వాళ్ళు, వాళ్ళకి ఏదో అవసరమైంది. మా అమ్మ పోయి ఆ డబ్బాలో డబ్బులు దేవులాడితే లేవు. ఇక చూడు మా అమ్మ మా నాన్న తిప్పలు, అది ఉంటేనే ఖర్చులు, లేదది. ఇక చూస్తున్నారు అందరినీ, నువ్వు తీసావా, నువ్వు తీసావా, నువ్వు తీసావా, నువ్వు ఎవరు వాళ్ళు ఎరగరగా వాస్తవంగా. నా తెలియదు నా తెలియదు అంటున్నారు, అందరు గడగడలాడుతున్నారు. అసలు చోరు మనం కదా. నేను అమాయకంగా ఫేస్ పెట్టి అసలు నాకేం సంబంధం లేదన్నట్టు నేను దీనంగా చూస్తూ ఉన్నాను. నేను వాళ్ళకి నా మీద అసలు డౌటే లేదు అసలు. ఎందుకంటే వీడు చిన్నోడు, వీడికి అసలు అది అందదు. నేను స్టూల్లో ఉపయోగిస్తాను వాళ్ళకి ఏం తెలుసు. వీడు చిన్నోడు అస్సలు ఛాన్స్ లేదు వీడు అని చెప్పి నన్ను ఒక్కడిని పక్కన పెట్టి మొత్తాన్ని తినవద్దన్న పండు తింటివా తింటివా అని ఆదాముని దేవుడు అడిగినట్టు మా నాన్న అందరిని అడుగుతాడు, ఎరా పెద్దోడా నువ్వు. మా అక్కాయనైతే ఉరిమి ఉరిమి చెప్పు, నువ్వు తప్పక ఎవరు తీస్తారు, నీకేంది చెప్పు అని అంటున్నాడు అజయ్ వాళ్ళ అమ్మని. ఎంత నేను చూస్తానే ఉన్నా, మన దాకా రాదులే కేసు అనుకున్నా. దేవునికి స్తోత్రం. కానీ ఏం చేద్దాం, వ్యవహారం తేడా పడింది. తిన్నవాడిని నేను తిని మెల్లకుండా ఉంటే గొడవే ఉండేది కాదు. మా అక్కాయికి ఇచ్చే కదా బిస్కెట్లు, ఆ పిల్ల మా నాన్న కొట్టబోతే గుర్తు చేసుకొని నాకు తెలియదు, వీడు కొన్ని బిస్కెట్లు తెచ్చి నాకు ఇచ్చాడు, అవి మాత్రం తిన్నాను నేను అంది. అబ్బా క్లూ ఇచ్చావురా మనమే అనవసరంగా, తేడా పడ్డంప వచ్చింది మన దాకా వచ్చిందిగా కేసు అని. ఇక నాకెళ్ళి చూశారు. కొడితే చెప్పనుగా ముందే ఇబ్బంది పడతా కదా, అందుకని కొట్టకుండా మమ్మ ఎత్తుకుంది, అయ్యా దయా అని ఎత్తుకుంది. బాగా గుర్తుందండి నాకు, నాకేందో మరి అవన్నీ భలే గుర్తుంటాయి నాకేందో మరి. మా అమ్మ ఎత్తుకుంది, నేను చక్కగా ఎత్తుకుని డబ్బులు ఆడబెట్టాయా అంది.
పాపం మరీ అన్యాయం. నేను నా తెలీదు సాంబయ్య అని మక్కాయి మీద చెప్పా. మళ్ళీ ఒకటి బీకాడు మక్కాయి మా నాన్న. నాకు తెలీదు వాడు బిస్కెట్లు ఇచ్చాడు నేను తిన్నా, నాకు సంబంధమే లేదండి. చిన్నగా మా అమ్మాయిక ఆమె స్టైల్లో లైన్ చేసిందయ్యా, చెప్పయ్యా నీకు బిస్కెట్లు కొనిపెడతా చెప్పయ్యా, మధ్యాహ్నం తిన్నావంటగా ఇక అది ఇంకా మంచి బిస్కెట్లు కొనిపెడతా చెప్పయ్యా అని మా అమ్మ కొంచెం ప్రతిమలాడి లైన్ చేస్తే అప్పుడు చెప్పా, ఆంజనేయుల కొట్లో ఇచ్చా అని చెప్పా. ఇంకా నేరుగా కొట్టుకాడికి నన్ను తీసుకొని పోయారు. అయ్యా ఆంజనేయులు గారు అబ్బాయి డబ్బులు ఇచ్చాడంట కదంటే, అవునయ్యా నేను ఏంది వీటికి 100 రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినా ఆశ్చర్యపోయి నేను తీసి దాచిపెట్టి వాడికి బిస్కెట్లు ఇచ్చి పంపించాను, ఉంది నా దగ్గరే ఉందని ఆ 100 రూపాయలు తీసి మా నాన్నకి ఇచ్చాడు. అక్కడే వనలా మనం కేసు ఒప్పుకున్నాం కదా, మళ్ళీ బిస్కెట్లు మనకు వస్తాయని నేను చూస్తున్నా. బిస్కెట్లు కాదు, ఇంటికి తీసుకొచ్చి పెటా పెటా రెండు బీకి కండ ఒకటి తీసుకొని కాళ్ళు చేతులు కట్టేసి ఎండలో వేసాడు. హడావుడి చేశాడు. మా ఇంటికాడ తులసమ్మ అక్క అని ఒక అక్క ఉంది. ఆమె చూసి ఊరుకో చిన్నోడిని పసివాడిని అట్టది అట్ట కొడుతున్నావు ఏందని తీసుకెళ్ళి ఆమె వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టింది. కాపాడింది అనమాట నన్ను ఆపద నుంచి. నాకు ఇది ఇప్పుడు ఇందాక ఈ సన్నివేశం చెబుతుంటే, ఆదామా నీవెక్కడ నేను వద్దన్న పండు తింటివా అంటే నాకు అది గుర్తొచ్చింది. ఎక్కడ ఎవడు తీశాడు రా 100 ఎవడు తీశాడు? మా నాన్న మనిషి కాబట్టి ఎవడు తీశాడో చాలా పరిశోధన తర్వాత మ్యాటర్ బయటకు వచ్చింది. మా నాన్న మనిషి కాబట్టి ఎవరు తీశారు అన్న ప్రశ్న వేశాడు. దేవా నువ్వు సర్వజ్ఞుడివి కదా, నేను వద్దన్న పండు తింటివా అని నువ్వు అడుగుట ఎలా అంటే, మా నాన్నలాగే నువ్వు మాతో వ్యవహరిస్తావా? మా అమ్మలాగే నువ్వు మాతో వ్యవహరిస్తావా? ఓహో, మా దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా అయిపోతావా నువ్వు? ఎంత మంచి దేవుడు అండి, ఎంత హృదయం గల దేవుడు అండి.
ఇప్పుడు మీకేమర్థమవుతుంది? ఇప్పుడు ప్రార్థన చేయాలా లేదా? మనం అన్ని తండ్రికి కొడుకు చెప్పుకున్నట్టు, కూతురు చెప్పుకున్నట్టు చెప్పుకోవాలా లేదా? అన్నీ ఆయనకి తెలుసులే అని దులిపేసి వెళ్ళొచ్చా? నేను చెప్తున్నా, అన్నీ ఆయనకి తెలుసులే అన్నావు అనుకో, అవన్నీ ఎక్కడెక్కడే ఉంటాయి. షోలాపి మొత్తం చెప్పుపోయి. ఇది నా సమాధానం. నాకు దేవుని ఆత్మ నేర్పింది కూడా అదే. రే, ఆయన నీతో వ్యవహరించేటప్పుడు ఇలా ప్రవర్తిస్తాడు, ఇలా వ్యవహరిస్తాడు గనక నీకు ఏదైనా సరే నువ్వు ఆయనతో చెప్పుకోపో, ఇలా పోయి అన్నీ ఆయన డీల్ చేస్తాడు. అయితే ప్రతిదీ ఆయన నోటికి వెళ్ళాలి. అది నోట్, ఆయన నోట్లోకి వెళ్ళాలి, ఈ నోట్లో కాదు, నోట్ బుక్లోకి, ఆయన నోట్ బుక్లోకి వెళ్ళాలి. అందరూ ఒకసారి స్తోత్రాలు చెప్పండి, గట్టిగా చెప్పండి, పక్కన వాళ్ళు పలకరించండి, హ్యాండ్ ఇవ్వండి, ఒకటి జస్ట్ చేతులు కలపండి అంతే. సరిగా చూడండి, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి. అసలు వచ్చి కూర్చున్నారే కానీ పక్కన వాళ్ళకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారు? చెప్పారా? నిజంగా చెప్పండి, చెప్పారా? ఏమో చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పండి. నూతన సంవత్సర, చేతులు కలపండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. చేతులు కలుపు, కలిపి ఒక ముక్క చెప్పు, నా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఓకేనా? రైట్. ఇప్పుడు నేను చెప్పిన మ్యాటర్ జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సిన మ్యాటర్. నువ్వు అన్ని సర్వకాల సర్వావస్థల యందు నీ అభిప్రాయాలు, నీ ఆలోచనలు దేవునితో ఆనందంగా పంచుకోవచ్చు. అన్నీ తెలిసిన దేవుడికి నేను చెప్పేది ఏంది అనుకోవద్దు. నువ్వు అడుగులు జారినా తేడా పడ్డాననే మాట నువ్వు చెప్పాల్సిందే. దేన్ని బట్టి తేడా పడ్డావు? దేవా, నీతో నాకున్న చనువును బట్టి, నా మీద నీకున్న ప్రేమను బట్టి ఇదిగో ఈ బరితెగింపు పనిచేశాను, నన్ను క్షమించు అయ్యా, నన్ను మన్నించు. ఈ విషయంలో నాకు భయం కలుగుతుంది, ఈ విషయంలో నాకు సంతోషం కలిగింది, ఈ విషయంలో నాకు బాధ కలుగుతుంది దేవా, ఇదిగో ఇది నన్ను తరుముతుంది, నాకు ఇష్టం లేదు తండ్రి, ఈ విషయం ఇలా ఉండటం నాకు ఇష్టం లేదు తండ్రి, ఇది మార్చు తండ్రి, నాకు శక్తిని తండ్రి. ప్రతిదీ డిమాండ్గా నువ్వు అడగాలి. అడుగు, ఏం పర్లే, నా తండ్రి సంతోషంగా నీకు అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ.